Welcome to New T V Telugu. ఉమ్మడి చిత్తూరు జిల్లా మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో అగ్ని ప్రమాదం సంఘటన సంచలనంగా మారింది. ఈ అగ్ని ప్రమాదంపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సీరియస్ గా స్పందించారు. ఈ అగ్ని ప్రమాదం వెనుక కుట్రకోణం దాగి ఉందని ఆరోపించారు. ఈ అగ్ని ప్రమాదంపై వాస్తవ పరిస్థితిని తెలియజేయాలని C M Chandrababu Naidu D G P, C I D చీఫ్లను ఆదేశించారు.
మదనపల్లె సబ్ కలెక్టర్ కార్యాలయంలో జరిగిన అగ్ని ప్రమాదం గురించి తెలుసుకున్న సీఎం చంద్రబాబు నాయుడు ఈ అగ్ని ప్రమాదం వెనుక కుట్ర కోణం దాగి ఉందని ఆరోపించారు. ఈ అగ్ని ప్రమాదంపై ఇప్పటి పరిస్థితిని తెలియజేయాలని C M Chandrababu Naidu D G P, C I D చీఫ్లను ఆదేశించారు. మదనపల్లె సబ్ కలెక్టర్ కార్యాలయంలో జరిగిన అగ్ని ప్రమాదం గురించి తెలుసుకున్న సీఎం చంద్రబాబు నాయుడు అసెంబ్లీలోని తన ఛాంబర్లో ప్రత్యక్ష సమీక్ష నిర్వహించారు. వెంటనే మదనపల్లె సబ్ కలెక్టర్ ఆఫీసుకు వెళ్లి అగ్ని ప్రమాదానికి కారణం తేల్చాలని, తగలబడిపోయిన ఫైళ్ల వివరాలపై విచారణ జరిపించాలని డీజీపీ, సీఐడి చీఫ్ను సీఎం చంద్రబాబు నాయుడు ఆదేశించారు. ప్రత్యేక హెలికాప్టర్లో మదనపల్లె వెళ్లి దర్యాప్తు చేయాలని సీఎం చంద్రబాబు నాయుడు అన్నారు. మదనపల్లె సబ్ కలెక్టర్ కార్యాలయంలో జరిగిన ప్రమాదం రాజకీయంగా కలకలం రేపుతోంది. కొత్త సబ్ కలెక్టర్ సోమవారం ఛార్జ్ తీసుకోబోతున్న తరుణంలో ఆదివారం రాత్రి పదకొండు గంటల ఇరవై నాలుగు నిమిషాల ప్రాంతంలో అగ్ని ప్రమాదం జరిగింది. సబ్ కలెక్టర్ ఛార్జ్ తీసుకోబోయే ముందు ఈ అగ్ని ప్రమాదం జరగడం, పలు ఫైలు దగ్ధమవడం ఎన్నో అనుమానాలను రేపుతోంది. ఈ ప్రమాదంలో భూములకు సంబంధించిన పలు కీలక ఫైళ్లు దగ్ధమైనట్లు తెలుస్తోంది. ఈ అగ్ని ప్రమాదం వెనుక కుట్రకోణం ఉందనే ఆరోపణలు ఒక్కసారిగా గుప్పుమన్నాయి. వైసీపీ హయాంలో అన్నమయ్య జిల్లాలో ప్రభుత్వ భూములను ఇష్టానుసారంగా పంచిపెట్టిందని, వైసీపీ కార్యకర్తలు నేతలకు కట్టబెట్టిందనే ఆరోపణలు ఇప్పటికీ వినిపిస్తూనే ఉన్నాయి. అయితే కొత్త ప్రభుత్వానికి ఎలాంటి ఆధారాలు లభించకుండా ఉండేందుకు ఆఫీస్ ఫైళ్లకు నిప్పు పెట్టారనే ప్రచారం కూడా జరుగుతోంది. ఈ క్రమంలోనే ఈ అగ్ని ప్రమాదంపై ప్రభుత్వ వర్గాలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. భూముల పంపకానికి సంబంధించిన ఆనవాళ్లు తుడిచేసేందుకు వైసీపీ నేతలు ఈ ప్రమాదాన్ని చేస్తుండొచ్చని అధికారులు అనుమానిస్తున్నారు. మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో జరిగిన అగ్ని ప్రమాదం వెనుక కుట్ర కోణం ఉందనే ఆరోపణలతో ఏపీ సీఎం చంద్రబాబు గట్టిగానే స్పందించారు. తక్షణమే మదనపల్లికి వెళ్లాలని డీజీపీ, సీఐడీ చీఫ్లను ఆదేశించారు. ముఖ్యమంత్రి ఆదేశాల నేపథ్యంలో డీజీపీ, సీఐడీ చీఫ్ హెలికాప్టర్లో మదనపల్లె బయలుదేరారు. మరోవైపు ఈ ప్రమాదంపై కేసు నమోదు చేసినట్లు తెలుస్తోంది. సీనియర్ అసిస్టెంట్ గౌతమ్ను పోలీసులు అదుపులోకి తీసుకుని విచారిస్తున్నట్లు తెలుస్తోంది. ఈ ప్రమాదం వెనుక ఎంతటి వారు ఉన్నా వదిలిపెట్టేది లేదని పోలీసులు వెల్లడిస్తున్నారు.